దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన చక్కటి వాక్య సందేశం హగ్గయి గ్రంథము 2వ అధ్యాయం 4వ వచనం. యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, జెరుబ్బాబెలు ధైర్యం తెచ్చుకొమ్ము, ప్రధాన యాజకుడగు యెహోజాదాకు కుమారుడవైన యెహోషువ ధైర్యం తెచ్చుకొమ్ము, దేశంలోనున్న సమస్త జనులారా ధైర్యం తెచ్చుకుని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను, ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఆమెన్. ఈ గొప్ప వాగ్దానం మనందరి జీవితాల్లో కూడా నెరవేర్చబడును గాక. ఆమెన్. చూడండి ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవా దేవుడు మనందరి కూడా తెలియపరుస్తున్న గొప్ప మాట ఏంటంటే, ధైర్యంగా ఉండుము, నేనే మీకు తెలియపరుస్తున్నాను. ఒక మనిషి తెలియపరిస్తే, ఒక వ్యక్తి మనకు తెలియపరిస్తే, నీ సహోదరి సహోదరుడు, నీ బంధువులు, నీ అక్క చెల్లి, నీ అన్న తమ్ముడు తెలియపరిస్తే, ఒకవేళ నీ భర్త నీ భార్య తెలియపరిస్తే అది శాశ్వత కాలం వరకు ఉండదు. కాసేపు ధైర్యం ఇస్తుందేమో, కానీ దేవుడు ఇస్తున్న మాట ధైర్యంగా ఉండము, నేను నీకు తోడుగా ఉన్నాను. దేవుడికి మేము కలిగి దేవుడు ఆజ్ఞ ఇస్తా ఉన్నాడు. ఆజ్ఞ ఇది అంటే ధైర్యంగా ఉండాలి. ఖచ్చితంగా ధైర్యంగా నువ్వు ఉండగలిగితే నీవు ఏదైనా సాధించగలుగుతావు. మనం పిరికితనం ద్వారా, అధైర్యం ద్వారా మనము ఏమి పొందుకోలేము. ప్రియ దేవుని కుమారుడా కుమార్తె, ఈరోజు దేశంలో ఉన్న సమస్త జనులారా అంటున్నాడు. అంటే ప్రతి ఒక్కరి దేవుడు చెప్తున్నాడు, అందులో నీవు ఉన్నావు. నీతో దేవుడు స్పష్టంగా ఈరోజు తెలియపరుస్తూ మాట్లాడుతున్నాడు. ఈరోజు ఈ వాక్యాన్ని గుర్తు చేస్తా ఉన్నాడు. హగ్గయి గ్రంథం నుంచి 2వ అధ్యాయం 4వ వచనం నుంచి నీకు గుర్తు చేస్తా ఉన్నాడు, నేను ధైర్యపరచడం కొరకే. ఎందుకంటే నీవు అటు ఇటు తిరిగి అలసి సొలసిపోయి ఏం చేయాలో అర్థం కాక ఈ పరిస్థితులలో నేను ఎలా బయటకు రావాలి అని భయపడుతున్న పరిస్థితుల్లో దేవుడు తెలియపరుస్తున్న మాట ఇది. భయపడకుడి, ధైర్యం తెచ్చుకుని పని జరిగించండి, దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. నువ్వు ఏ పని చేయాలనుకున్నా కానీ భయం అవుతుంది, ఏది ఎడిపోవాలన్నా భయం అవుతుంది, ఎవరిని కలవాలన్నా భయపడుతున్నావు, పిరికితనం వస్తూ ఉంది, అధైర్యపడుతున్నావు. కారణం దేవుడు తోడుగా లేకపోవటం. ఇప్పుడు దేవుడు ఈరోజు తెలియపరుస్తున్నాడు, నేను నీకు తోడుగా ఉన్నాను. ఆయన పేరు ఇమ్మానుయేలు, దేవుడు మనకు తోడు అని అర్థం. కనుక ఆయన మనకు తోడు ఉండగా మనం భయపడకూడదు. ఇక చిన్న పిల్లవాడు తల్లి కానీ తండ్రి కానీ పక్కన ఉన్నాడు అనుకున్నా అది ఎంత చీకటిలోనైనా ధైర్యంగా వెళ్ళగలుగుతుంది. ఎందుకంటే నా తల్లి నా తండ్రి నా పక్కన ఉన్నారని ధైర్యం. ఈరోజు భూమి సూర్య చంద్ర ఆకాశ నక్షత్ర మహా గొప్ప దేవుడైన యేసుక్రీస్తు ప్రభువే చెప్తున్న మాట అంటే, నేను నీకు తోడుగా ఉన్నాను, భయపడకు. మనకు మన చుట్టూ నుండి సమస్యలకు భయపడకూడదు, మన చుట్టూ నుండి పరిస్థితులకు భయపడకూడదు, తల వంచకూడదు. మనం ఎప్పుడైతే భయపడతామో సాతానికి ఎక్కువ ధైర్యం వస్తుంది, సాతానికి ఎక్కువ బలం వస్తుంది. మనం ధైర్యంగా ఉంటే సాతాను భయపడి పారిపోతాడు. ప్రియ దేవుని కుమారుడా కుమార్తె, నిజమే, నీ ప్రస్తుత పరిస్థితి కొంత విభిన్నంగా ఉండవచ్చు, భయపడే విధంగా ఉండవచ్చు, భయపెట్టే విధంగానే ఉండవచ్చు. కానీ భయపడకూడదు. దేవుడు చెప్తున్న మాట భయపడకూడదు, భయపడకూడదు. 365 సార్లు సందర్భాలలో బైబిల్ ముందు రాయబడింది భయపడకుడి అని. అనగా సంవత్సరంలో 365 రోజులు ప్రతిరోజు దేవుడు చెప్తున్నాడు భయపడకండి, భయపడకండి. ప్రియాతి ప్రియమైన దేవుని కుమారుడా కుమార్తె, మీ అందరికీ నా రెండు చేతులు జోడించి తెలియపరుస్తున్న మాట, పరిస్థితులను బట్టి భయపడకండి. అండా కొండ అయిన మహాదేవుడు, బలమైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, ఎంత గొప్ప దేవుడు మన దేవుడు, ఆయన మనకున్నాడు. ఇక భయపడాల్సిన అవసరం లేదు, వీలు లేదు కూడా. ప్రియకుమారుడా, ప్రియకుమార్తె, దేవుడు నీతోటి ఈరోజు బలపరుస్తూ ధైర్యపరుస్తూ మాట. ఆ రోజు జెరుబ్బాబెలు ఓ యెహోషువా అని దేవుడు వారితో మాట్లాడాడు. ఈరోజు అదేవిధంగా ఓ సమస్త జనులారా, దేశంలోని సమస్త జనులారా అని మాట్లాడుతున్నాడు. ఈ వాక్యం వింటున్నట్టు ప్రియ దేవుని బిడ్డ నీతోటే మాట్లాడుతూ ఉన్నాడు. నీ పరిస్థితిని బట్టి ఆందోళన చెందుకో, నిజమే, కానీ భయపడ మాకు. అంతకన్నా నీ పరిస్థితి నిజమైనప్పుడు దేవుని వాక్యం అంతకంటే నిజమే కదా. నీ పరిస్థితి ఈ రోజు మొన్న వచ్చింది, నిన్న వచ్చింది, ఒక సంవత్సరం నుంచి ఉండొచ్చు, కానీ దేవుని వాక్యము కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉంటుంది. ఆది దేవుని వాక్యం ఉండెను, అన్నిటికంటే ముందు దేవుని వాక్యం. అంటే దేనికి ఎంత స్ట్రాంగ్, ఎక్కువ దేనికి బలం ఉంటుంది? దేవుని వాక్యానికి బలం ఉంటుంది. అనేక రోజుల నుంచి అనేకులు ఎంతోమందిని ఈ వాక్యం నమ్మిన ఎంతోమందిని నమ్మిన జీవితాల్లో ఎన్నో గొప్ప కార్యాలు జరిగాయి. మరి నీవు నమ్మకపోవడం బట్టి గొప్ప కార్యం జరగట్లేదు. ప్రియ దేవుని కుమారుడు కుమార్తె, ప్లీజ్ దయచేసి మనం భయపడకుండా ధైర్యం తెచ్చుకుందాం. నిజంగా ధైర్యం తెచ్చుకోవాలి. ధైర్యం ఎవరు ఇవ్వరు మనకు. ఎవరిస్తారు ధైర్యం మనకు? మనకు అందుకే ధైర్యం తెచ్చుకోను మన దేవుడు. తెచ్చుకోను అంటే ఒక వస్తువు ఎక్కడైనా పెట్టబడింది అనుకోండి, దాన్ని ఏం చేస్తారు? వెళ్ళి తెచ్చుకుంటారు. మనం అక్కడికి వెళ్ళాలి. సో నువ్వు కూడా డిప్రెషన్ నుంచి బయటకు నువ్వు రావాలి. నీకు నువ్వే చేయాలి. అది ఎవరు చేసేది కాదు. 4 మాటలు 10 మాటలు చెప్పగలుగుతారు కావచ్చు. ఒకవేళ డాక్టర్ చెప్పగలుగుతాడు, ఒకవేళ సైంటిస్ట్ చెప్పగలుగుతాడు, ఒకవేళ నిన్ను ప్రేమించే వ్యక్తులు చెప్పగలుగుతారు, ఎంతమంది డబ్బున్న వాళ్ళు చెప్పగలుగుతారు, నేను ఉన్నానులే అని చెప్పగలుగుతారు. కానీ అది ఎంతమంది చెప్పినా కానీ నీకు నువ్వు తెచ్చుకోవాల్సిన ధైర్యం. చాలా మనుషులు అయితే వామ్మో నీ పని అయిపోయింది, ఇంక పలానా దగ్గర అలా జరిగింది ఇలా జరిగిందని చెప్పేసి మన భయపెట్టి ఇంకా అధైర్యపరుస్తూ ఉంటారు. కానీ ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు ఎంకరేజ్ చేస్తున్నాడు. ఈ మాట ద్వారా నిన్ను డిస్కరేజ్ చేయట్లేదు, ఎంకరేజ్ చేస్తున్నాడు. మనిషి డిస్కరేజ్ చేస్తాడు, కానీ దేవుడు ఎంకరేజ్ చేసే దేవుడు నిన్ను ఆదరిస్తున్నాడు, నిన్ను బలపరుస్తున్నాడు. కనుక ప్రియ దేవుని కుమారుడా, ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉన్నా కానీ పరిస్థితి వైపు చూడకు, దేవుని వైపు చూడు. దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు. నీకు ఒకవేళ ఒంటరితనంతో అందరూ విడిచిపెట్టిన పరిస్థితి ఒంటరితనంతో ఉండొచ్చు, అనేక రకాల పోరాటాలు ఎవరికి చెప్పుకు ఈ పోరాటాలు ఎలా నేను విడుదల పొందుకుంటున్నాను భయపడుతూ బాధపడుతుండొచ్చు. నీ సమస్యను బట్టి బాధపడ మాకు, అనారోగ్యాన్ని బట్టి కూడా బాధపడ మాకు, ఆర్థిక ఇబ్బందిని బట్టి బాధపడ. పని జరిగించుము, ధైర్యం తెచ్చుకుని పని జరిగించుము. ఎలా జరిగి ఏ పని చేయాలి, ఎడిపోతే మంచిది అనుకుంటున్నావు కావచ్చు. దేవుడిని అడుగు, ప్రభువా నీ చిత్తమైన పని ఏంటి, నీ చిత్తం ఎలా ఎడిపోతే మంచిది, ఎటు పోకూడదు కూడా నాకు మంచిదో, నాకు సహాయం తెచ్చి దేవుడిని అడుగు. ఒకవేళ నువ్వు వెళ్తున్న త్రోవ రాంగ్ అని నీకు తెలియకపోతే, ప్రభువా ఇది నీ చిత్తం కాకపోతే నన్ను దీన్ని పక్క త్రోవ పట్టించి, నాకు తెలియదు ప్రభువా, అని నువ్వు దేవుడు నాకు చిన్న పిల్లవాడు తండ్రి దగ్గర అడిగినట్టుగా అడుగు, పొందుకో, దేవుని దీవెనలు పొందుకో. దేవుడిని ఈ వాగ్దానాన్ని నీ కుటుంబంలో నీ జీవితం నెరవేర్చి నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి ఫలభరితంగా మార్చును గాక. ఆమేన్. నాతో పాటు కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, స్తోత్రం చెల్లిస్తున్నాం, సహాయం దయచేయండి. ధైర్యం తెచ్చుకొనుము, పని జరిగించుము, నిన్ను తోడుగా ఉండి గొప్ప వాగ్దానం ఇస్తున్న ప్రభా. అవును ప్రభా, మేము భయపడకుండా నీ నామాన్ని బట్టి ముందుకు సాగే గొప్ప కృప భాగ్యం దయచేయమని ఈ దినమంతా ఈ వాగ్దానం మా జీవితం నెరవేర్చి మీ సహాయం మాకు అందించమని కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొనుచు ఉన్నాము మా ప్రియ పరలోకమందున తండ్రి. ఆమేన్.